Bharat today Telugu news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో సివియర్ డిసబిలిటీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో 70 మంది కండరాల క్షీణత వ్యాధిగ్రస్తులకు 1,00,000 రూపాయల విలువైన నిత్యావసర సరుకుల్ని అందజేశారు స్థానిక ఎంఆర్ఓ హరికృష్ణ, మండల వైద్యాధికారి కాటం రాజు. ఈ కార్యక్రమం అనంతరం ఎంఆర్ఓ మాట్లాడారు. సివిఆర్ డిసబిలిటీ వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు 70 మంది కండర క్షీణత వ్యాధిగ్రస్తులకు నిత్యావసర వస్తువులు అందజేయడం చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వెల్ఫేర్ సొసైటీ వారిని ఎంఆర్ఓ అభినందించారు. కండర క్షీణత వ్యాధిగ్రస్తులు ఎవరూ అధైర్యపడకుండా ఉండాలని, కండరాలు క్షీణించడంతో ఈ వ్యాధికి గురవుతున్నారని, ఈ వ్యాధికి గురైన వారు అధైర్యపడకుండా బతకాలని తెలిపారు. కండరాల క్షీణత వ్యాధితో బాధపడుతున్న వారందరికీ ఎల్లవేళలా సహాయం చేయడానికి ముందు ఉంటారని, వారికి అన్ని వేళలా ప్రభుత్వ పథకాలు అందే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఎవరికైనా సమస్యలు ఉంటే ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు. కండరాల క్షీణత బాధితులు ఒక సొంత భవనం ఉండాలని కోరడం జరిగిందని, సొంత భవనం ఇచ్చే విధంగా అన్ని విధాలా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైద్యాధికారి కాటన్ రాజుతో పాటుగా కండర క్షీణత బాధితులు పాల్గొన్నారు.
సహకారంతో జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు ఏంటంటే సార్, ఇక్కడ మేమంతా కూడా కండర క్షీణిత బాధితులము, మస్కులర్ డిస్ట్రఫీ అంటారు. దేహంలో ఉన్న కండ రోజు రోజుకి క్షీణిస్తుంది. మా పని మేము చేసుకోలేని పరిస్థితి. అట్లీస్ట్ కాలకృత్యాలు తీర్చుకోలేము, ఓనుగా ఏ పని చేసుకోలేము. మాకు ఒకరు వెంట ఉండి మా తల్లిదండ్రులే సేవ చేయాలి. ఇంకా చీమ కుట్టినా కానీ దోమ కుట్టినా కానీ తీసుకోలేని పరిస్థితిలో ఉంటాము. చూడండి సార్, నా అయినా కానీ తోటి బాధితులకు ఏదో ఒక సహాయం అందించాలనే ఉద్దేశంతోనే.
ఇంకా పోరాడుతూ ఇంకా మంచి కావాలని, మీకు మంచి మెడిసిన్స్ రావాలని, అదేవిధంగా మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను, దేవుని ప్రార్థిస్తున్నానండి. అదేవిధంగా మీరు కోరినట్టుగానే మీకు స్థలాలు అడుగుతున్నారు, మీకు ఇండ్ల స్థలాలకు సంబంధించినవి అవి మాకు చేతనైనంత వరకు, మాకు సాధ్యమైనంత వరకు మేము అలాట్ చేసేటట్టు చూస్తాం. మీకు కంపల్సరీ ఎక్కువ ప్రయారిటీ మీకే ఇస్తాం. అంగవైకల్యాలు మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనకి 2 BHK కానీ మనకి ఇళ్ల స్థలాలు ఏమైనా అలాట్ చేసినట్టయితే, లేదంటే మనకి ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్ ఏమైనా మీరు ఉంటే చూసి మీకు అలాట్ చేసేట్టుగా నేను కంపల్సరీ ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా బిల్డింగ్ అంటారు, బిల్డింగ్ గురించి కూడా నేను ఒకసారి చెప్తానండి, చూస్తానండి. తప్పకుండా మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మీరు మా ఆఫీస్కి డైరెక్ట్ రావచ్చు, లేదా ఫోన్ ద్వారా చెప్పొచ్చు. తప్పకుండా ఏది ఉన్నా కూడా నేను తప్పకుండా సాయం చేయడమే కాకుండా నా పై అధికారులకు కూడా మీకు సహాయం పొందేటట్లుగా నేను ప్రయత్నం చేస్తానండి. ఎవరైనా పెన్షన్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, వేరే ఎలాంటి విషయాలైనా సరే నేను తప్పకుండా కూడా మీకు ఎప్పుడు 24 గంటలు మీకు అందుబాటులో ఉంటానని నేను కోరుకుంటున్నాను, తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని భగవంతుడు ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.